ఈ రోజు శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిర్ నందు దత్త జయంతి సందర్భంగా దత్తాత్రేయునికి విశేషంగా అభిషేకములు మరియు నూట ఎనిమిది రకాల స్వీట్స్, హాట్స్, ఫ్రూట్స్ తో అలంకరణ జరిగింది. ఆలయ కార్యనిర్వహణ అధ్యక్షులు శ్రీ ఇసుకపల్లి తాతారావు మరియు సాయి సేవకులు, సాయి భక్తులు పాల్గొన్నారు. అనంతరం మధ్యాహ్న హారతి కార్యక్రమం, తదుపరి సాయి సేవకులకు ప్రసాద వితరణ జరిగింది.
ప్రవేశించలేవు. అది సర్వ పాపహరము. పూర్వము రుద్రమంత్రము జపము యొక్క భావము వల్ల పాపులు కూడా పరిశుద్ధులవడం వల్ల యముడు బాధ నుండి బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, అంధకులు తమ తమను భక్తి లేని వారిని మంత్రమును దండించలేరు. భక్తితో రుద్రమంత్రము
వచ్చేద్దరు లేపితే పైకి లేపు.
చేపించే వారి దగ్గరకు నీ దూతలు లేనేకూడదు. అల్పాయువు గలవారు కూడా దీని వల్ల దీర్ఘాయువుగా పొందగలరు. రుద్రమంత్రంతో పవిత్రమైన.
ఓం ఈశాన సర్వే why నమో రుద్రాయ నమః శివాయ చ నమః శివతరాయ సిద్ధే శ్రీ సాంబ సదా శివాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాలాయ నమః కాలకాలాయ నమః రుద్రాయ నమః నీల వృందే నమస్తే అస్తు నీలగ్రీవాయ నమో రుద్రాయ నమః శివాయ చ నమః శివతరాయ నమః సిద్ధిః శ్రీ సాంబ సదా శివాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాలాయ నమః కాలాయ నమః కాలకాలాయ నమః రుద్రాయ నమః నీలకంఠాయ నమః మృత్యుంజయాయ నమః సర్వేశ్వరాయ నమః సదాశివాయ నమః శ్రీమన్మహాదేవాయ నమః నమో భగవతే రుద్రాయ నమః శివాయ చ నమః దేవేంద్రేవ నమస్తే అస్తు భగవన్ రుద్ర రూపే నమః. తేర్చట్ల గోత్రస్య జయ సురేష్ నామధేయస్య మమతా విశాలాక్షీ నామధేయస్య శ్రీలక్ష్మీ నామధేయస్య సకుటుంబస్య సకుటుంబానాం రెండకల గోత్రస్య వెంకట సత్యకోటేశ్వరరావు నామధేయస్య ధర్మపత్నస్య సకుటుంబస్య వృత్తి వ్యాపార ధిని దినాదయవరిత్యర్థం సద్గురు సాయి శ్రీ గురుదేవ దత్త అనుగ్రహ ప్రసాద హిత్యర్థం రిత్యర్థం నమో భగవతే నమో రుద్రాయ నమః శివాయ చ నమః శివతరాయేటి సిద్ధే శ్రీ సాంబ సదా శివాయేటి కీలకం. శ్రీ గురుదేవాయ నమః. సద్గురు సాయినాథ దేవత గురుదేవ దత్తాయ నమః. ఓం శాం శ్రీ శివ.
సాయి ఒకసారి పాజ్ చేసి.
ప్యాకెట్లో ఉంది చూడు. ఇదిగా ఉంది. చెక్క కలపండి. ఓం ఈశాన సర్వ విజ్ఞానం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ శివమే అశ్వదా శివాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాలాయ నమ కాలకాలాయ నమ రుద్రాయ నమ మృత్యుంజయాయ నమ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమ శివాయ చ సిద్ధిః శ్రీ సాంబ సదా శివాయ జపే వినియోదేవాయ నమ శివాయ చ నమః శివాయ చ నమ నీలగ్రీవే నమో రుద్రాయ నమస్తే అస్త భగవన్ రుద్ర రూపే నమః. ఓం శాంతి శాంతి శాంతి.